హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంట్లో మాకు ఏది మిగిలిన కూరగాయలు వేస్ట్ మాకు మొక్కల కోసం అని దాస్తాం కదా. సో ఇదివరకు అయితే పెద్ద పెద్ద డ్రమ్స్ మీకు చూశారు కదా నా పాత వీడియోలు, డ్రమ్స్ పెట్టి అందులో పెట్టేదాన్ని. అది ఎప్పుడుకో 1 మంత్కి అది అట్లా కాకుండా ఇప్పుడు 3 డేస్కే చేసేస్తున్నా. సో ఇంట్లో పెట్టేసి మూడో రోజు తీసుకొచ్చి మొక్కల్లో పెడితే బెస్ట్ అనిపిస్తుంది. అది ఎందుకంటే చాలా రోజులు వెయిట్ చేయాలి. ఇదేంటంటే భూమిలో న్యాచురల్గా మెన్యూర్ అయిపోతుందని చెప్పి అలా చేస్తున్నా.
కార్కి తగిలిస్తుందంట అత్తయ్య.
సో తీసుకెళ్తున్నాం ఇద్దరం కిందకి.
బర్త్డేకి వచ్చినప్పుడు ఇక్కడ తీసుకుపోవాలన్నా కార్కి తగులుతుంది. అందుకు పెట్టాడంట బుల్లెట్ అడ్డంగా.
సో మొన్న మనం ఈ వంగ చెట్టుకు పెట్టాం కదా, ఈసారి ఏం చేద్దామంటే ఈ మందారాను కాగడ మల్లి మధ్యలో ప్లేస్ గుర్తుపెట్టుకోవాలి. అది ఇంకా కదిలించామన్నమాట, 1 మంత్ వరకు ఆ ప్లేస్లో ఏం పెట్టామన్నమాట. సో ఇవాళ పార్టీ ఇస్తున్నాం వీటికి, మందార చెట్టుకి అండ్ కాగడ మల్లికి. హ్యాపీగా ఫీల్ అవుతాయి ఈరోజు. ఎప్పుడైనా మా మొక్కల్లో సాయిల్ చూడండి, ఇట్లా మంచి లూజ్ లూజ్గా ఉంటుంది, అట్లా చేస్తూ ఉండాలి.
ఇది ఓపెన్ చేయటం వాయిస్ చూసావా?
కొన్ని బనానాస్ బాగా పండిపోయినాయి అవి, అండ్ ఎప్పుడో ఫ్రిడ్జ్ ఖాళీ చేసాము, బాగా యాపిల్స్ మెత్తగా అయిపోయినాయి అవి. ఏ కరివేపాకు ఏ అన్నీ పడేయకుండా తీసుకొచ్చాం. అన్నీ స్టోర్ చేయమండి, కొన్ని పడేస్తాం. ఇప్పుడు వంకాయలు ఉన్నాయి పడేసాం, అన్నీ చేయము కొన్ని. ఇప్పుడు అరటిపళ్ళు చాలా మంచిది, ఎగ్ కానీ అరటిపళ్ళు కానీ ఇలాంటివి మొక్కలకి మంచిది కాబట్టి అలాంటి ఎక్కువగా స్టోర్ చేస్తాము.
ఏది మిగిలితే అది ఆహారం మొక్కలకి.
సో ఈరోజు
ఇవాళ దీనికి ఏమంటారు,
ఫుల్ ఫుడ్.
ఫుడ్ పండగ చేసుకుంటుంది చెట్టు ఈరోజు.
నీ పూలు రావాలత్తయ్య, ఇంటికాడ పూస్తుంటుంది.
ఇప్పుడు లేదు, మొన్నటిదాకా బాగానే ఉండే.
ఆగస్టు కంతా మరీ వస్తాయి.
సీజన్ కాదేమో, ఫుల్ పుస్తుంది. ఇవన్నీ వేస్తే ఇంకా బాగా వస్తుంది. సరే,
యాపిల్స్ బాస్.
యాపిల్స్ బనానాస్ అబ్బో ఫుల్ ఫీస్ట్ ఇవ్వాలి నీకు. Thanks చెప్తారు పువ్వు ఇచ్చినందుకు. ఊరికే పారేయటం వదిలిపోయినాయి అని. ఇది ఒక 1 మంత్కి మాన్యూర్ అయిపోతుంది. మనం రొటేట్ అయ్యి ఒక్కో చెట్టుకు వచ్చేసరికి 3 రోజులకు ఒకసారి పెడతాం కదా, మంచిగా ఇంకో వైపు గుంట తీస్తాం మనం. ఇది అంతే, కొని చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో చెత్త కూరగాయల మొక్కలు పెట్టేస్తే చాలు. ఇక ఫ్లవర్స్ లేదు, సీజన్ కాదు కదా, ఇక మొగ్గ కూడా లేదు ఇంకా.
మళ్ళీ ఇదేమిటో, ఇదేదో అంటారు, కాగడ మల్లె.
కాగడాలు అంటారు అత్తయ్య. అటు సైడ్ అయితే.
కొత్త గెస్ట్ వచ్చి వాటికి మంచిగా ఫీస్ట్ ఇస్తుంది. మరి మీరు పోయి నెక్స్ట్ ఇప్పుడు మీ టర్మ్ బాగా పూలు పోయాలి. మరి నీకు చూడు, యాపిల్ పెట్టింది, బనానా పెట్టింది.
దీనికి పెట్టండి అత్తయ్య.
దేనికన్నీ రోజుకొకటి. ఇది
చెట్టు మొత్తం ఎండిపోయింది.
ఎండిపోవటం కాదు, అది తెగులు వచ్చింది, దానికి మళ్ళీ స్ప్రే చేయాలి. చూడండి, మళ్ళీ మొత్తం తెగులు వచ్చేసింది, బూజు తెగులు. ఇది మళ్ళీ ట్రీట్మెంట్ ఇవ్వాలి మనం. అది స్ప్రే చేసి 2 months అయింది, అది మళ్ళీ వచ్చింది. మళ్ళీ చేస్తే 1 వీక్కి మళ్ళీ మొత్తం పోయి మళ్ళీ ఫ్రెష్గా పూలు వస్తుంది. ఇక్కడ మెన్యూర్ వేసాను, అందుకని ఆ ప్లేస్లో కాకుండా కొంచెం పక్కకి అక్కడే పెట్టేసి. మిరప నారు పోసాను, అప్పుడు నారు వచ్చింది పోయేటం. ఇదేంటో మరి పిచ్చి చెట్ట, ఇదైతే మంచిగానే ఉంది, ఏంటో మరి ఇది.
ఇదైతే పిచ్చి చెట్టు అత్తయ్య.
ఇదైతే పిచ్చిదేలే, ఇది తీసేద్దాం. పిచ్చి చెట్లు ఇంత బలంగా వస్తాయి, మనకు కావాల్సినవి రావు. ఇవన్నీ మిరప, వంగ ఇట్లా పెట్టుకోవాలి మంచిగా. ఈ రెండిట్లో కూడా ఒకటి తీసి వెనకాల పెడదాం.
ఇది
మధ్యలో వద్ది మెల్లగది రూట్స్ తోటి తీ లాగు. అంత గ్యాప్ సరిపోతులే, అక్కడ పైన పెట్టు. ఇల్లు రెనోవేషన్ అప్పుడు అన్నిటి నిండా పెయింట్స్ పడిపోయినాయి, కుండీలు, బకెట్లు పోసాయి. ఇప్పుడు పెట్టినట్టు ఎక్కువ పోయి దగ్గర కిందకి చేయి పెట్టరా, చేయి అడ్డం పెట్టి అట్లా కాదు, అలా వీటికి
మళ్ళీ పాడిపోతుంది.
అలా పెట్టు.
అది మిరపకాయలు వచ్చినాక తీసుకొని వండుకుందాం. తెలుసా మధ్యలో ఎంత ఫ్రెష్గా ఉంది తులసాకు. ఇది చాలా ఎక్కువ గ్రోత్ ఉంది, కట్ చేసేసారు, మొత్తం బయట దాకా వచ్చేసింది. మళ్ళీ ట్రిమ్ చేస్తే మళ్ళీ మంచిగా వస్తుంది. మొత్తం తీసి పడేయాలి.